Hi guys, it's Madhu Vizag. Guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? గైస్, మనమైతే ఇప్పుడు కనకమహాలక్ష్మి అమ్మవారిని అయితే దర్శించబోతున్నాం. ఎందుకంటే ఇది మార్గశిర లక్ష్మి వారాల్లో రెండవ వారం అనమాట. మొదటి వారం అయితే నాకు అనుకూలం అవ్వలేదు. సో రెండవ వారం అయితే దర్శనంకి వచ్చేసాం. మనమైతే ఇప్పుడు 100 రూపాయల దర్శనంకి అయితే వెళ్ళబోతున్నాం. అటు 200 కాకుండా ఇటువైపు ఫ్రీ దర్శనం కాకుండా 100 రూపీస్కి అయితే వెళ్ళబోతున్నాం. గైస్, ఏంటంటే మనం వచ్చిన టైమింగ్ 3 o'clock కదా. సో నేను ఏంటంటే మార్నింగ్ హాస్పిటల్ ఈ వర్క్లు అన్నీ అవ్వడం వల్ల 3 అయిపోయింది. ఈ టైంలో ఏంటంటే ఇంకా జనాలు ఇదిగోండి పర్స్ జరుగుతూ ఉంటుంది కదా నైట్కి, ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దుకుంటున్నారు. ఇలా ఉంది వాతావరణం అంతా. చూసారా, ఇక్కడ చాలా చాలా బొమ్మలు, గాజులు, ఇయర్ రింగ్స్, బట్టలు, ఇంకా రకరకాల ఇంకా డోర్ మ్యాటర్లు, ఇంటీరియర్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకైతే మనం ఇగోండి లైన్ అయితే చాలా ఉంది. ఫ్రీ దర్శనంకి మార్నింగ్ 10 o'clock వచ్చిన వాళ్ళు కూడా ఇంకా లైన్లోనే ఉన్నారు. అంత రద్దీ రష్ ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు టికెట్ చూపించాను కదండి, అది వెరీ లక్కీ. కానీ ఆ లక్కీ ఏంటనే చెప్తాను. ఏంటంటే వేరే ఆవిడ వచ్చి మాకు 3 టికెట్స్ మా చేతిలో పెట్టారు, 200 రూపీస్ టికెట్స్. సో మా దర్శనం అయిపోయింది, ఈ టికెట్స్ పట్టుకొని మీరు వెళ్ళిపోండి అని చెప్పి. పక్కోళ్ళు అడిగారు, అదేంటి వాళ్ళకి ఎలా టికెట్లు ఇచ్చారు మీరు అని అడిగితే వాళ్ళు అన్నారు, వాళ్ళు మాకు తెలుసున్న వాళ్ళు అందుకే ఇచ్చాము, మేము 500 రూపీస్ టికెట్స్కి వెళ్ళిపోయాము, సో టికెట్స్ ఉండిపోయి అందుకే మా వాళ్ళని ఇచ్చాము అని చెప్పారు. నిజానికి వాళ్ళు మాకేమీ కారు, మేము వాళ్ళకి ఏమీ కాదు, మొహాలు కూడా తెలీదు. సో లక్కీగా అమ్మవారు మాకు ఇలాంటి ఒక మంచి ఛాన్స్ ఇచ్చారని చెప్పి చాలా హ్యాపీ. కానీ ఆ హ్యాపీ ఎంతసేపు లేదో చెప్తాను దానికోసం కూడా. ఇదిగోండి రష్ అయితే చాలా ఉంది. ఇదిగోండి అమ్మవారికి చూడండి, టీవీలో చూడండి ఒకసారి. అస్సలు మనం పసుపు కుంకుమ వేసే ఛాన్స్ మినిమం కూడా మినిమంలో ఇవ్వట్లేదు. మనం చీర పట్టుకెళ్ళిన అమ్మవారి కాళ్ళ దగ్గర చేతుల దగ్గర కూడా పెట్టట్లేదు. ఇంకా మనం కనీసం కళ్ళు మూసి దేవుడిని దర్శించుకునే ఛాన్స్ కూడా లేదు. ఇదిగోండి ఇక్కడైతే బీఆర్కే వాళ్ళు న్యూస్ అడగడానికి వచ్చారు. వాళ్ళకైతే చెప్పాను ఎలా ఉంది ఏంటి అంటే వాతావరణం. మేమైతే ఒక 2 అవర్స్ ముందే వచ్చాం. సో అంటే ఇక్కడ ఎలా ఉంది వాతావరణం ఏంటి అంటే వాటర్ అయితే ఇక్కడ ఉంది, మనం అడిగితే ఇస్తున్నారు. అలాగే టీలు కూడా అక్కడక్కడ కొనుక్కుంటే వాళ్ళు అందిస్తున్నారు అనమాట అని చెప్పాను. సో ఇంకా చూడాలి అని చెప్పాను అనమాట. నా పక్కన ఉన్న అతను అలా నన్ను అబ్జర్వ్ చేస్తుంటే అందరూ ఏంటా అనుకున్నారు. యాక్చువల్గా ఆయన హ్యాండిక్యాపరు, నెక్స్ట్ ఆయనకి మతిస్థిమితం కొంచెం తక్కువ అనమాట. కళ్ళు ఇలా అంటూ గట్టిగా బిగిస్తూ ఉన్నారనమాట. సో అది ఆ తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లైన్ ఆపేశారనమాట కాసేపు. అప్పుడైతే మేము కింద కూర్చుండిపోయాం. ఇంకా ఆ టికెట్స్ మేము మాకు ఫ్రీగా వచ్చిన టికెట్స్ చూడండి, ఫ్రీగా వస్తే ఏది ఉండదంటారు కదా, అది నిజమే. ఆ టికెట్స్ మేము అజాగ్రత్తతో చీర కొనేటప్పుడు పళ్ళు కాయలు కిందన మిస్ అయిపోయింది. సో భయపడ్డామన్నట్టు. ముందుకెళ్ళిన తర్వాత ఎలాగా ఏంటి మళ్ళీ టికెట్స్ తీసుకోవాలైతే 600 రూపీస్ పెట్టి అని అనుకున్నాం అనమాట. అయితే ఇందాకలా వీడియోలో చూసారు కదా మీరు, నా పక్కన ఉండే అతను, ఆయనైతే హ్యాండిక్యాపర్ కదా అని చెప్పి ఆయనకి ఫ్రీగా ఆ టికెట్ మేము ఇచ్చేసాం, మాకు కూడా ఫ్రీగానే వచ్చింది కదా అని. ఇప్పుడు టికెట్ మిస్ అయ్యేసరికి మాతో పాటు ఆయన కూడా కంగారు పడ్డారు. సో మళ్ళీ టికెట్స్ తీసుకొచ్చండి, నో ప్రాబ్లం అని చెప్పాం. ఇగోండి ఇక్కడ వరకు వచ్చాం కదా, ఫుల్ రష్ ఉందన్నమాట.
ఇక్కడైతే మాత్రం వాళ్ళు ఏమన్నారంటే, మరి టికెట్స్ పోయినా ఒకటైనా తీసుకోండి అంటే సరే అని చెప్పి ఒక 200 ఇచ్చి ఒక టికెట్ తీసుకున్నాను. ఇగోండి ఇక్కడ కొబ్బరికాయ కూడా ఇక్కడే బయటే కొట్టించేస్తారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని మినిమంలో మినిమం కూడా మనల్ని చూడనివ్వరు అనమాట. చెప్తున్నాను కదా, మన చీర కూడా అమ్మవారి దగ్గర పెట్టరు, నమస్కరించుకునే అవకాశం కూడా లేదు. ఇంతసేపు గంటలు గంటలు వెయిట్ చేసి డబ్బులు పెట్టి టికెట్ తీసుకున్నా సరే మనకి అమ్మవారిని క్లియర్గా చూసే ఛాన్స్ లేదు. ఆ టీవీలో చూసాను చూడండి, అది తప్ప మన డైరెక్ట్గా వెళ్ళినప్పుడైతే అస్సలు మినిమం కూడా చూడనివ్వట్లేదు. ఫుల్ అన్సాటిస్ఫాక్షన్ అనమాట. నేనైతే ఇంతసేపు వెయిట్ చేసి మార్నింగ్ ఎప్పుడో మేము 3కి అన్నాను కదా, నైట్ 9 అయింది. 9 వరకు లైన్లో ఉన్నాం. కానీ అమ్మవారిని ప్రశాంతంగా చూడలేకపోయాం. మినిమం ఒక 2 సెకండ్స్ కూడా ఇవ్వలేదు మాకు టైం, అందరికీ అలానే. సో బయటికి వెళ్ళిన తర్వాత కనీసం ప్రసాదం కొనుక్కోవడానికి ఛాన్స్ లేదు. పోనీ ఫ్రీ ప్రసాదమైనా ఒక స్పూన్ అయినా ఇచ్చే ఇది ఉందా అంటే అది కూడా లేదనమాట. ఆ ప్రసాదం కొనుక్కుందామంటే అక్కడ కూడా లైన్లు, ఇంకా ఓపిక నశించిపోయింది. సో ఇంకా ఆ తర్వాత అక్కడైతే పిల్లలందరూ కూడా భరతనాట్యంకి అయితే చేస్తున్నారు. ఇదిగోండి, ఇదైతే కొంచెం హ్యాపీ సాటిస్ఫాక్షన్. కాసేపు అయితే చూసాము, ఇంకా ఎలాంటి ప్రసాదం తీసుకోలేదు. ఇంకా ఇక్కడ నుంచి పైగోండి, ఇక్కడ ఫుల్ లైటింగ్తోని హంగామా చాలా బాగుంది. ఫుల్ క్రౌడే చాలా అనమాట. అందరు చిన్నపిల్లలు బొమ్మలు, బెలూన్స్, ఇంకా బూరలు చాలా బాగా కొనుక్కుని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా తినుబండారాలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అక్కడ ఏంటంటే జిలేబీలు, ఇంకేంటవి లడ్డూలు, ఇవేంటి మురి మిక్చర్, పానీపూరి, ఇలాంటి చిరుతిళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. సో ఇదంతా అయితే చాలా బాగుంది. ఓవరాల్గా చెప్పాలంటే అమ్మవారి దర్శనం అయితే ప్రశాంతంగా అవ్వలేదు గైస్. నాకు అనిపించింది అయితే చెప్తున్నా. మొదటి వారం ఇంకెంత క్రౌడ్ ఉందో తెలియదు కానీ ఇంకొంచెం బాగా చూసుంటే బాగుండేది. పోలీస్ సిబ్బంది ఉన్నారు కానీ పెద్దగా ఏం పట్టించుకున్నట్టు నాకైతే అనిపించలేదు. ఇంకా ఈ ఎన్సీసీ పిల్లలైతే హెల్ప్ చేశారనమాట, వాళ్ళని పెట్టినట్టున్నారు. వాళ్ళైతే మంచినీళ్ళు అవి అందించడం అవి కూడా చేశారు. సో ఇక్కడ ఏంటంటే తాండ్రలు, ఇంకా గోల్డ్ స్పింగర్లు, ఇంకా చిన్న చిన్న బొమ్మలు, చిన్నప్పుడు మనం ఆడుకునే చిన్న చిన్న ఉంటాయి కదా క్యూట్గా, అలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇంకా నాకు ఓపిక లేక ఏమి కొనాలనుకున్న మూడ్ పోయిందనమాట గైస్. ఇది గైస్ ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం గైస్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు.